పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాముకి ఒక కుమారుడు ఉన్నాడు. ఇక్కడ కరువు వచ్చింది, ఇక్కడ కరువు వచ్చింది. కరువు రాకముందు తన ఇష్టానుసారంగా ఆ చిన్న కుమారుడు జీవించి తనకున్న ధనమంతా ఖర్చు చేశాడు. మంచికి ఖర్చు చేయలేదు, దుర్వ్యాపారం వల్ల ఖర్చు జూదమాడి వేసులకు పెట్టి రకరకాల అక్రమం చేసుకుంటూ వాళ్ళు ఉన్న ధనమంతా అవగొట్టేశాడు. ఇక్కడ విశ్వాసులకు తండ్రి దేవుడు మాటకు లోబడిన అబ్రహాము కుమారుడైన ఇస్సాకును చూద్దాం. ఇస్సాకు దినాల్లో కూడా కరువు వచ్చింది. అబ్రహాము దినంలో కూడా కరువు వచ్చిందంట. అబ్రహాము దినంలో కరువు వచ్చింది. ఆ కరువు కాకుండా మరి ఒక కరువు ఆ దేశంలో వచ్చెను. అప్పుడు ఇస్సాకు గెరారు ప్రాంతంలో, గెరారులోనున్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు నొద్దకు వెళ్ళెను. అబ్రహాము కుమారుడైన ఇస్సాకు దినముల్లో, అబ్రహాము దినముల్లో వచ్చిన కరువు కంటే మరింత కరువు వచ్చిందంట. అంటే అబ్రహాం ఇచ్చినంత ఆస్తి అంతా అయిపోయినట్టేగా. అబ్రహాం ఇచ్చిన ఆస్తి అంతా అయిపోయింది. అక్కడ ఆ చిన్న కుమారుడేమో తండ్రి దగ్గర ఆస్తి తీసుకొని మొత్తం దుర్వ్యాపారం వల్ల పాడు చేసుకొని ఆ కరువు దినాల్లో ఒకని చెంత చేరాడు. ఇక్కడ దేవుణ్ణి ఎరిగిన ఇస్సాకు, దేవుని భయం కలిగిన ఇస్సాకు, దేవుడి మాటకు లోబడే ఇస్సాకు ఏం చేస్తున్నాడో మనం చూద్దాం. అబ్రహాము దినముల్లో వచ్చిన కరువు కంటే మరొక భయంకరమైన కరువు వచ్చింది. ఇస్సాకు గెరారు ప్రాంతంలో అబీమెలెకు రాజ్యంలో ఉన్నాడు. ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టేసి ఇస్సాకు వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు. ఇది కరువు వచ్చింది, ఈ ప్రాంతం వదిలేసి నేను వెళ్ళిపోవాలని చెప్పేసి అననే అతను ఇస్సాకు ఆ ప్రాంతాన్ని వదిలి వెళ్ళిపోవాలనుకుంటున్నాడు. మనం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూస్తే కనుక నయోమి బెత్లెహేంలో కరువు వచ్చిందని మోయాబు దేశానికి వెళ్ళి సమస్తాన్ని పోగొట్టుకొని మళ్ళీ దేవుని దగ్గరకు వస్తే కోల్పోయిన దానికి దేవుడు రెట్టింపు ఆశీర్వాదం దయచేశాడు. మన జీవితాలు విసిగిపోతున్నామని, మనం కరువు దినాల్లో ఉన్నామని, మన పరిస్థితి ఏది బాగలేదని, మనకి ఏది కలిసి రావట్లేదని దేవుని యొక్క సన్నిధికి దూరం అవ్వకూడదు. ఇక్కడ ఇస్సాకు కరువులో ఉన్నాడు, చిన్న కుమారుడు కూడా కరువులోనే ఉన్నాడు. కానీ ఒకని చెంత చేరాడు. వాళ్ళ తండ్రి మంచి ధనికుడు, తన దుర్వ్యాపారం వల్ల ధనాన్ని అంతటినీ పోగొట్టుకున్నాడు. ఇక్కడ అబ్రహాం ద్వారా వచ్చిన ఆ యొక్క సంపద అంతా ఇస్సాకు దగ్గర అయిపోయింది. కానీ ఇస్సాకు దేవుని యందు భయభక్తులు నిలుపగలిగిన వాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.